హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే దొండకాయ గుడ్డు పొరుటు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రెసిపీని అయితే నేనైతే మా అక్క దగ్గర నేర్చుకున్నానండి. మా అక్క అయితే చాలా బాగా వంటలు చేస్తుంది, తన దగ్గర నేర్చుకున్నాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2-3 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది వేసుకోండి. నేనైతే 2-3 పచ్చిమిరపకాయలని చీల్చి వేసుకున్నానండి. ఫ్రెష్ది కరివేపాకు 2 రెమ్మలు వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిన దొండకాయలని వేసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ దొండకాయలు. ఇప్పుడు దానిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. పసుపు ఉప్పు ముక్కలకి పట్టేలాగా కలుపుకోండి, అటు ఇటు కలుపుకోండి, అటు ఇటు. ఇప్పుడు కాసేపు మగ్గనిద్దామండి. చూసారా, మగ్గాయి దొండకాయలు. చాలామంది దొండకాయలు తినడానికి ఇష్టపడరండి. ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు, మళ్ళీ అడుగుతారండి, ఖచ్చితంగా అడుగుతారు. కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇప్పుడు తీసి చూద్దామండి. ఇప్పుడు ఇంకొంచెం మగ్గాయి కదా, అటు ఇటు కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది, టేస్టే మారిపోతుందండి. తప్పకుండా కలుపుకుంటూ ఉండాలి 2-3 మినిట్స్కి. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నానండి. నేనైతే 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఎక్కువ టైం పట్టేది ఈ దొండకాయలేనండి. కొయ్యాలన్నా వండాలన్నా దొండకాయలకి టైం ఎక్కువ తీసుకుంటుంది. చూసారా, ఇప్పుడు ఆల్మోస్ట్ వేగిపోయాయండి. ఇప్పుడు నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నానండి. ఇలా పగలగొట్టి ఇప్పుడు వేసుకోండి. కారం వేసుకున్న తర్వాతే వేసుకోవాలండి. ఇంకో ఎగ్ కూడా పగలగొట్టి వేసుకున్నాను. చూసారా, ఈ విధంగా వేసుకోండి. వేసుకొని ఇప్పుడైతే కలుపుకోవాలండి అటు ఇటు. ఎగ్ మొత్తం బాగా ఫ్రై అవ్వాలి, ఆ దొండకాయల్లో బాగా కలవాలి. ఇలా ఫ్రై చేస్తూ 2-3 మినిట్స్ నాన్ స్టాప్గా కలుపుకోండి అటు ఇటు. అడుగు లాస్ట్లో కొత్తిమీర ఉంటే గార్నిషింగ్కి వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు కాబట్టి నేను వేసుకోలేదండి. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి. కొత్తిమీర టేస్ట్ మార్చేస్తుంది, చాలా బాగుంటుందండి వేసుకుంటే, సూపర్ ఉంటుంది. ఈ రెసిపీని ఒక్కసారైనా ట్రై చేయండి తప్పకుండా. నా ఛానల్లో వీడియోస్ కానీ మొదటిసారి చూస్తుంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.